Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
సుందరవనంలో ఒక రామచిలుక ఉండేది. ఆ రామచిలుక చాలా మంచిది. ఒకరోజు సాయంత్రం వరకు ఎంత వెతికినా దానికి అస్సలు ఆహారం దొరకలేదు. రామచిలుక వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు మీద దిగులుగా కూర్చుంది. రామచిలుక వాలిన చెట్టుకి ఎదురుగా ఒక జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టుకి ఒకే ఒక జామ పండు ఉంది. ఆ జామ పండును చూడగానే ఆ రామచిలుక చాలా సంతోషించింది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి జామ పండు తిందాము అనుకునేసరికి ఏదో పక్షి పిల్ల అరుపులు వినిపించాయి. ఏమిటా అని చుట్టుపక్కల మొత్తం వెతికింది. ఒక చెట్టు మీద గూటిలో రెండు పావురాల పిల్లలు మాత్రమే ఉన్నాయి. వాటిని తినడానికి ఒక గ్రద్ద అక్కడికి వచ్చింది. పిల్లలు ఒక్కసారిగా అరవటం మొదలుపెట్టాయి. రామచిలుక ఆ పిల్లలు అరవడం విని అక్కడికి వెళ్ళింది. రామచిలుక రావటం చూసి గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పిల్లల తల్లి వచ్చేంతవరకు ఆ రామచిలుక పిల్లలకు కాపలాగా ఉంది. తరువాత ఆ జామ చెట్టు దగ్గరికి వెళ్ళింది. కానీ ఆ జామ చెట్టుకి జామకాయ కనిపించలేదు. అసలే ఆకలిగా ఉందంటే ఇప్పుడు ఉన్న ఈ ఒక్క పండు కూడా పోయిందే అని బాధపడింది చిలుక. ఇంకేమీ చేయలేక దాని గూడు దగ్గరికి వెళ్ళిపోయింది. రామచిలుక తన గూటిలోకి వెళ్ళి వాలింది. అంతకుముందే మరో పిట్ట వచ్చి ఆ పండును కోసుకుంది. దాని కాళ్ల మధ్యలో పెట్టుకొని ఎగురుతుండగా సరిగ్గా రామచిలుక ఉన్న చెట్టు కిందే ఆ పండు జారి పడిపోయింది. ఆ జామ పండును చూసిన చిలుక వెంటనే ఆ జామ పండును తీసుకొని తినేసింది. ఇదంతా గమనించిన పిచ్చుక చిలుక పావురానికి చేసిన సాయం ఊరికే పోలేదు. చాలాసేపు వెతికిన తర్వాత దొరికిన జామ పండు నోటికి అందినట్టే అంది జారిపోయింది. కానీ చివరికి ఆ పండే వచ్చి చిలుక దగ్గరికి చేరింది. కొన్నిసార్లు ఎంత కష్టం వచ్చినా ఫలితం రావడం లేదని బాధపడిపోతూ ఉంటారు చాలామంది. కానీ మనం నిజంగా కష్టపడితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో దానికి ఫలితం వస్తుందని ఈ చిలుకను చూస్తే తెలుస్తుంది అనుకుంది ఆ పిచ్చుక.